Prathipadu నియోజకవర్గంలో తాత మనవరాలలో గెలిచేదెవరు? ఓటమిలో టీడీపీ హ్యాట్రిక్ కొడుతుందా? ఎవరి లెక్కలు ఎలా ఉన్నాయి? సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా? సిట్టింగ్ ఎమ్మెల్యే అధికార పార్టీకి అభ్యర్థికి సహకరించారా? రెండు పార్టీల నేతలు ప్రత్యర్థి పార్టీల నేతలతో లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నారా? ఇంతకీ ప్రత్తిపాడులో నెగ్గేదెవరు? కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఫైట్ ఆసక్తికరంగా మారింది. ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు బరిలో నిలవటంతో ఎవరు గెలుస్తారు, ఎంత మెజార్టీ వస్తుందన్నది చర్చనీయాంశంగా మారింది. వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే varapula subbarao, టీడీపీ తరపున varapula sathyaprabha పోటీ చేస్తున్నారు. ఇద్దరు వరుసకి తాత మనవరాలవుతారు. సుబ్బారావు గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. సత్యప్రభ భర్త రాజా మరణంతో రాజకీయాల్లోకి వచ్చి ఆమె తొలిసారి పోటీ చేశారు. అయితే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ని పక్కన పెట్టి వరుపుల సుబ్బారావుకి అవకాశం ఇచ్చింది వైసీపీ. సుబ్బారావు రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున ప్రత్తిపాడు నుంచి గెలిచారు. టీడీపీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీకి జై కొట్టారు. ఆ తర్వాత ఫ్యాన్ కిందకి చేరారు. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో వైసీపీ గెలిచిన నాలుగు సీట్లలో ప్రత్తిపాడు ఒకటి. వైసీపీ ఆవిర్భవించిన తరువాత రెండు ఎన్నికల్లో ప్రత్తిపాడు ఓటర్లు ఫ్యాన్ పార్టీని ఆదరించారు. టీడీపీ వరుసగా రెండు సార్లు ఈ నియోజకవర్గంలో ఓడిపోయింది. గత ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన మెజారిటీ కేవలం నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు ఓట్లు. జనసేన అభ్యర్థికి వచ్చినటువంటి ఓట్లు ఆరు వేల తొమ్మిది వందల ఏడు. ఇందులో మరో ట్విస్ట్ ఏంటంటే జనసేన తరపున పోటీ చేసిన వరుపుల తమ్మయ్య బాబు కూడా ఇదే ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల పదిహేడు వేల రెండు వందల అరవై ఏడు వేల ఓట్లు ఉండగా ఇందులో లక్షా డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. గత మూడు ఎన్నికల్లోనూ పోలింగ్ శాతం పెద్దగా పెరగలేదు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై పాయింట్ తొమ్మిది రెండు శాతం, రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై పాయింట్ నాలుగు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను పక్కన పెట్టడంతో ఆయన పార్టీకి పూర్తిగా దూరం జరిగారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రావాలని, ప్రత్తిపాడులో గెలవకూడదనే స్లోగన్ ఎంచుకున్నారు. తన అనుచరులు, మద్దతుదారులకు సైకిల్ కోసం పనిచేయాలని ఇండైరెక్ట్గా మెసేజ్ ఇచ్చారు.
ఎక్కడా పార్టీ కార్యక్రమాల్లో, ప్రచారాల్లో పాల్గొనలేదు. ఆయన రాకపోతే తమకే ప్లస్ అవుతుందని, నెగటివ్ మొత్తం పర్వత ప్రసాద్తోనే పోతుందని సుబ్బారావు వర్గం క్లారిటీ ఇచ్చింది. మరోవైపు వైసీపీ తరపున అన్నీ తానై వ్యవహరించారు ఎమ్మెల్సీ అనంతబాబు. సుబ్బారావు, అనంతబాబు వరుసకి మామ అల్లుడు అవుతారు. అనంతబాబు తమకు ప్లస్ అవుతాడని వైసీపీ భావిస్తుంటే గతంలో ఆయనపై ఉన్న కేసుల వల్ల అది తమకు ప్లస్ అవుతుందని సైకిల్ పార్టీ లెక్కలు వేస్తోంది. మరోవైపు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇదే నియోజకవర్గం నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించారు. ప్రత్తిపాడు నుంచి గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. ఎన్నికల ముందు ఆయన వైసీపీలో చేరారు. అనంతబాబు జోక్యం ఇక్కడ అవసరం లేదని, నియోజకవర్గంలో రాజకీయాలు ఎలా చేయాలో తనకు తెలుసంటూ వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావుకి ముద్రగడ క్లారిటీ ఇచ్చారు. అనంతబాబుకి ముద్రగడకు పెద్దగా సఖ్యత లేదు. కానీ సుబ్బారావు నుంచి ఆశించినంత రియాక్షన్ లేకపోవడంతో నియోజకవర్గ రాజకీయాలపై పెద్దగా ఫోకస్ చేయలేదు ముద్రగడ పద్మనాభం. వరుపుల రాజా మరణం తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో సెంటిమెంట్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని టీడీపీ భావిస్తోంది. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ వర్గం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తే ఆ పార్టీకి మైనస్ అనే చర్చ జరుగుతోంది. మరోవైపు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, అమలాపురం అబ్జర్వర్గా ఉన్న ముదునూరి మురళీకృష్ణంరాజు ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి. ప్రత్తిపాడులో ఆయన వైసీపీకి పనిచేయాలని చెప్పారని తెలుగు తమ్ముళ్ళు ఆందోళన కూడా చేశారు. ఎమ్మెల్సీ అనంతబాబుతో లోపాయికారీ ఒప్పందం చేసుకుని పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారని నిరసన తెలిపారు. వెంటనే ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనే డిమాండ్లు కూడా వచ్చాయి. టీడీపీలో గ్రూప్ రాజకీయాలు తమకు కలిసి వస్తాయని, తమ పార్టీ కోసం పనిచేస్తామంటే ఎందుకు వద్దంటామని వైసీపీ నుంచి రిప్లై వచ్చింది. మొత్తానికి ప్రత్తిపాడులో తాత మనవరాళ్ల మధ్య ఆసక్తికర పోరు నడిచిందన్న ప్రచారం జరుగుతోంది. తాత గెలిచి మూడవసారి అసెంబ్లీలోకి అడుగు పెడతాడో, మనవరాలు గెలిచి ఫస్ట్ టైం అసెంబ్లీకి వెళ్తారో తెలియాలంటే వారం రోజులు ఆగాల్సిందే. రెండు వర్గాలు మాత్రం ఎవరు లెక్కలు వాళ్ళు వేసుకుంటూ గెలుపుపై ఆశలు పెట్టుకున్నారు. ఎవరి ఈక్వేషన్స్ ఏ మేరకు వర్కౌట్ అవుతాయో చూడాలి మరి.